Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కర్రీ వచ్చేసి ఉల్లాకు ఎగ్ కర్రీ ఎలా చేశానో చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Please subscribe and like చేయండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్రని అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని వేసాను. నేను ముందుగానే ఉల్లాకుని ఇలా కట్ చేసి కడిగి పక్కన పెట్టాను. ఇప్పుడు ఉల్లాకుని వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక 5-10 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసాను. తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత సాల్ట్ కూడా వేసాను. మంచిగా ఉల్లాకు పచ్చిమిర్చి ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. నేనైతే ఒక 3 ఎగ్స్ వేసాను. మన ఇష్టం అండి, ఎన్ని ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతుంది కదా ఉల్లాకు. మేమైతే ఉల్లాకు అంటాము, కొంతమంది ఉల్లి పొరక అని కూడా అంటారు. ఇలా ఒక 5 నిమిషాల పాటు మంచిగా స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కర్రీ అయితే చాలా రోజుల తర్వాత చేశాను, చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఈ సీజన్లో దొరుకుతుంది కదా ఉల్లాకు మార్కెట్లో, మీరు కూడా కర్రీ చేయండి ఫ్రెండ్స్. తర్వాత లాస్ట్లో ధనియాల పౌడర్ని అలాగే కొత్తిమీరని వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మరొక 5 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. కొత్తగా వీడియోస్ చూసేవాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.